Welcome to studiontelugu. Guntur MP Pemmasani Chandrasekhar ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలలో ఒకటైన నగరానికి నడిబొడ్డున ఉన్న శంకర్ విలాస్ బ్రిడ్జిని నూతనంగా నిర్మాణం చేపడతా అన్న మాటను ఎట్టకేలకు అధికారంలోకి వచ్చిన 7 నెలల్లోనే నిలబెట్టుకున్నారు.
బ్రిటిష్ కాలంలో నిర్మించిన శంకర్ విలాస్ బ్రిడ్జ్ వలన బ్రిడ్జిపై రోజురోజుకు పెరిగిపోతున్న వాహన రద్దీ వలన అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో 2024 ఎన్నికల సమయంలో గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రచారం నిర్వహించిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గత ప్రభుత్వం 5 ఏళ్లలో గుంటూరుకు చేసిన మేలు ఏమీ లేదని, తాను ఎంపీగా గెలిచిన కొంతకాలంలోనే శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణం చేపడతానని చెప్పారు. చెప్పిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నగర వాసులకు అత్యవసరమైన శంకర్ విలాస్ బ్రిడ్జికి అవసరమైన డిపిఆర్ను నగరపాలక సంస్థ కమిషనర్, స్థానిక వెస్ట్ ఎమ్మెల్యే చొరవతో ఏర్పాటు చేయించి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి మార్చూరి నుంచి తాలూకా వరకు ఉన్న భవన యజమానులతో బ్రిడ్జి నిర్మాణానికి ఎన్ఓసి ఇప్పించడంతో 2 రోజుల నుంచి బ్రిడ్జి నిర్మాణానికి కావలసిన పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి.